కుమార్తెకి ప్రధానం సార్ అందుకోవాలి. ఓకే, అదే పక్కన పెట్టుకోండి. తర్వాత చెప్పండి. అదేంటి అమ్మా? అమ్మ అదేంటి? తల్లి చీర తండ్రి బట్టలు, పెళ్లి కూతురు తల్లి చీర తండ్రి బట్టలు. ఒక అందులో చెప్పేసింది, ఇచ్చేసేయండి. మీ పెద్దలకు ఇచ్చి మా పెద్దలకు అందజేస్తారు. అదే పట్టుకోండి సార్. అలాగే అందుకోండి అమ్మా. ఓకే, ఏ ఏళ్ళు ఏళ్ళు ఇచ్చేయండి. ఈ పక్క పెట్టండి, ఇక్కడ జరగలేదు. ఈ పక్క ఈ పక్క పెట్టండి. మళ్ళీ లోపల లోపలికి వెళ్తే లోపలికి వెళ్తే పని అవ్వదు. మళ్ళీ తీసేసి మళ్ళీ లోపలికి పెట్టిపోతారు వాళ్ళు.
పెట్టుకుందరు కానీ మీరు పెట్టుకుందరండి.
పూలు కూడా వచ్చండి.
ఓకే, ఓకే అండి, అలా ఇచ్చుకోండి. దగ్గర తీసుకుని వీళ్ళు ఇచ్చిండి కాంతరావు గారు. చూడండి, అవి అవి తీసుకోండి. గొంతులు గొంతులు ఉన్నాయి అందులో.
బంధువులు కూడా తీసి వాళ్ళకి ఇచ్చేయండి.
మరి అదే కదా నేను చెప్పేది.
ఆయన తీసి ఇచ్చేయండి అమ్మా, ఆయన తీసి ఇచ్చేయండి.
ఇంకో ఉన్నాయి చూడండి, ఇంకోటి చూడు. ఇచ్చేయండి.
అది బాక్స్ ఇచ్చండి, పర్లేదు.
అవసరం లేదు, అవసరం. ఒక్కలు, చీరలు, గాజులు, జోళ్ళు, టాయిలెట్ బాక్స్, స్వీట్లు అంతే ఇచ్చేసేయండి. అలా ఇచ్చేయండి. ఇంకేమన్నా రావాలా? పండాలు, అట్టుపల్లి గల స్వీట్లు.
ముంగట అమ్మాయి తయారు చేయండి.
ఇంకేమన్నా చెప్పండి. కంపెనీ పోవడమే కాదు, ఏమైనా
వెళ్ళండి వెళ్ళండి.
హలో హలో, నేను ఇక్కడ పెళ్లి దగ్గర ఉన్నానండి. అమ్మా వస్తున్నారా? తీసుకొస్తున్నారా పెళ్లి కూతురు? మా ఆత్మాలను నీత దేవా ఘన మహిమ చేలోను ఘనరానిత్యముగా ఘన మహిమ చేలోను ఘనరానిత్యముగా పరిశుద్ధ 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 ప్రభువా వరదూత లైనాని వాణి పగలరా. ఆమేన్. అమ్మ కూర్చో తల్లి, పెళ్లి కూతురు కూర్చో. ఇందాక ఇదిగోండి సార్, వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు తీసుకెళ్ళండి, పైకి వెళ్ళండి. మీరు అలా పట్టుకుని ఉన్నారు, పైన అలా పట్టుకుని ఉండే.
అలా పైకి ఎత్తాలి. మీరు వేసేసిందా అమ్మా? వేసేసి అలా పట్టుకునండి కాసేపు. అలా వెనక్కి వెళ్ళండి, ముందుకెళ్ళండి. ఆవిడ మీద కంటే వెళ్ళిపోండి. అలాగా అలా పట్టుకోండి, అలా పైకి ఎత్తుకోండి, పైకి అలా పట్టుకోండి, కింద దించకూడదు ఆమె నుండి దాకా అలా పట్టుకుని ఉండాలి. ఎవరి చేయి కింద తీసినా బాగోదు మరి, అది అలాగే పట్టుకుని ఉండండి. దేవుని వాక్యం చదువుకుందాం. జయరాజయ్య గారు మన మధ్యన ఉన్నారు. ప్రారంభంలో దేవుని పరిచయం చేస్తున్న భావించంలో జయరాజయ్య గారు దేవుని వాక్యం మనం చదివి వినిపిస్తారు. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము యాభై ఏడవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు దేవుని వాక్యాన్ని మనం చదువుతాం. అరవై మూడో అరవై రెండవ వచనం చదవండి గారు. అరవై రెండు యాభై ఏడవ వచనం నుండి అరవై రెండవ వచనం వరకు. అయ్యా యాభై ఏడవ వచనం నుండి అరవై రెండవ వచనం వరకు. అందుకని మరి పట్టుకోండి, ఎలా పట్టుకోండి అవి అందులో ఉన్నా తీసుకోరైతే కాసేపు ఆగండి. మీరు ఒకసారి మీరు ఒకసారి అది పట్టు ఎలాగరండి మీరు, ఎలా వదలకండి, వదలకండి, వదలకూడదు. అమ్మ మీరు సౌకర్యం కదా, ఈ పక్క వచ్చేమ్మా. బోడమ్మ గారు మీరు పక్కన ఆ పక్కన వాళ్ళు ఇద్దరు వచ్చి మీ పక్కన రండి, రండి ఇలా రండి, మీరు ఈ పక్కకు రండి, వదలకుండా రండి పట్టుకుని. ఓహో, ఆవిడ చాలా గొప్ప ఆవిడ.
ఈ ఈ అబ్బాయిని ఈ సైడ్ ఉండాలి నువ్వు.
అందుకే అలా మళ్ళీ దానికి ఇద్దరునే పట్టుకోండి అంతే. వాళ్ళ పక్కన ఉండమని చెప్తాను నేను, ఇందాక ఉండగాను నేను. ఆ పైకి వస్తాను ఎలాగా? అయ్యా చదవండి.
ఆమె ఏమనను తెలుసుకుందునని చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనుషులతో కూడా వెళ్ళుదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళుదుననెను. కాబట్టి వారు తమ సహోదరైన రిబ్కాను ఆమెను బావి అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, మీరు ఏడేళ్లకు తల్లి అగుదురుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకుందురుగాక అని ఆమెను దీవింపగా, రిబ్కాయు ఆమె పనికత్తెలు లేచి ఒంటెలనెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి.
నువ్వు కింద దిగిపో, కింద దిగిపో నువ్వు.
అట్లా ఆ సేవకుడు రిబ్కాతో కూడా పోయెను. ఇస్సాకు బెయేరు లహాయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను. దేవుని వాక్యము దీవించుగాక.
ఆమేన్.
నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నా పరిశుద్ధ దేవా, నీకే వందనాలు స్తోత్రాలు అయినా నీ అత్యున్నతమైన దయనీయమైన మహాకృపను బట్టి ఇవినైనా తడిపల్లి నర్సు గారి కుటుంబాన్ని, నామాల నాన్న సుదర్శన్ రావు గారి కుటుంబాన్ని, ఇరు కుటుంబాలు మీరు ఇది నాన్న వివాహం ద్వారా జతపరచబడడానికి కృపనిచ్చారు. నీకు వందనాలు. మరి వంటి వివాహం మంచిది కాదని గురించి ఈ కుమారుడు నామాలు రాజేస్తును అలాగే తడిపల్లి గ్రహితను ఇది ఒంటరి మంచిది కాదని ఉద్దేశించి మీరు జంటగా చేయడం మీ యొక్క చిత్తమైనది కనుక ఈ దినాన ప్రభు ప్రధానము ద్వారా రేపు జరగబోతున్న వివాహ కార్యక్రమానికి సిద్ధపరచుకుని తీసుకువెళ్ళడానికి పెళ్లి వారిని గృహం నుండి బంధువులు, రక్త సంబంధులు కొన్ని విలువగల వస్తువులు తీసుకుని వచ్చి బిడ్డకు అలంకరించి బిడ్డకు తీసుకుని వెళుతుండగా కృప చూపండి. ఇది నాయనుడిగా తండ్రి, ఈమె నా భర్త, నా నాకు భార్య లేక ఈమె నాకు భర్త అని గుర్తుగా ఇదిగో తన పెళ్లి కుమారుడు తెచ్చినటువంటి ఈ బొందును పెళ్లి కుమార్తెగా ఉన్న బిడ్డకు అలంకరింప చేస్తుంటుండగా నాలుగో తండ్రి బొందు ఆ బిడ్డకు అలంకారముగాను ఈ నామానికి మహిమకరముగా ఉండడానికి కృపనిమ్మని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఇది నాన్న బంధువులకు బిడ్డలైన వారిని ప్రభు రాజమండ్రి ప్రాంతం నుండి క్షేమముగా ఈ స్థలాన్ని తీసుకొచ్చారు. దయా పగలైన దెబ్బైనా నీకు తగలదు, రాత్రి వీరిని దెబ్బలు తగలదని ప్రభు చక్కటి కాపుదలిచ్చి క్షేమమును కలిగించి సుఖ ప్రయాణం ఇచ్చి ప్రభా మధ్యకు మీరు తీసుకొచ్చిన విధానం బట్టి వందనాలు నాయన. ఇది మన తిరిగి వెళ్ళి ప్రయాణములు వారి పక్షము మీరు ఉండండి ప్రభు, క్షేమములు తీసుకువెళ్ళండి. వివాహం అనే విషయములు ఘనమైనది అని చదివించిన మా దేవ, మీరు రేపు జరగబోయే ఘనమైన కార్యాన్ని ఘనముగా ఈ నామ మహిమార్థముగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. వధువుగా వరుడుగా సిద్ధపడిన ప్రియబిడ్డలిద్దరిని ప్రభు ఇంకను మీ ఉన్నతమైన కృపల వారిని అలంకరింపజేసి ఈ కృపను బలపరిచి రేపు వివాహములకు పరిపూర్ణముగా బిడ్డలను మీరు సిద్ధపరిచి బలపరిచి మీ పరిశుద్ధ సన్నిధిని నిలుపుమని ప్రార్థిస్తూ వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. జరుగుతున్న విందుని కూడా మీరు క్రమములు జరిగిస్తున్నందుకు వందనాలు. వచ్చిన బంధువులు వరుడు నాయన వివాహము తిలకించి దయలు ప్రధాన కార్యక్రమం పాల్గొని వాళ్ళ తిరిగి వెళుతుంటుండగా ప్రతి వారి కూడా ప్రయాణములు మీరు క్షేమమును కలిగించి వారు వారు వెళ్తున్న ప్రయాణంలో క్షేమమును కలిగించి సురక్షితంగా వారి గృహాలు తీసుకువెళ్ళండి. భవానీ వందనాలు చెల్లిస్తున్నా. ఇదిగో మీరు త్వరగా వస్తూ ఉంటున్నారు, మీరు చదివిస్తున్నారు తండ్రి. వారు కానీ ఈ లోకానికి రాబోతున్నారు నాయన. వధువు సంఘమైన మేము ప్రభు మీరు ఆఖరికి సిద్ధపడగలిగే భాగ్యానికి యోగ్యులుగా చేయబడి ప్రార్థన చేస్తున్నాం. మీరు పక్ష పెద్దలు బట్టి వందనాలు, వారంటాలు బట్టి వందనాలు, వారికి వచ్చిన బంధుమిత్రులందరినీ బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది మీ దాసులైన వాటిని బట్టి వందనాలు, వాక్యం చదివిన దాసులు బట్టి, ప్రార్థించిన దాసులు బట్టి, వారి సంఘాలు బట్టి, వారి కుటుంబాలు బట్టి స్తోత్రాలు. ప్రత్యేకంగా నర్సు గారి కుటుంబాన్ని బట్టి నైనా, నామాల ప్రభావ సుదర్శన్ గారి కుటుంబాన్ని బట్టి, వారికి ఇచ్చిన పిల్లల బట్టి, కుమారుని బట్టి నీకు వందనాలు. బట్టి నానాటి దాసులుగా చేసిన ప్రార్థన అంగీకరించి ఆలకించి ప్రతిఫలము దయచేసి దీవించి బలపరచమని మా రక్షకుడు జీవము కలిగిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొంచిన మా దయగలిగిన పరలోకపు తండ్రి, ప్రియక దేవుని కృపా సమాధానములు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైన నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తండ్రి యొక్క అమ్మా ధన్యులు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మక నామమున ఈ కుమార్తెకు దేవుడు అలంకరింపజేస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్ చెప్పండి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ, గట్టిగా.
ఆమేన్.
Okay, thank you. అందులో ముడుపులు ఉంటాయి చూడండి, కింద అడగాలి కాక. అయ్యా వందనాలు. అయ్యా
అమ్మ దాంట్లో డబ్బులు ఉన్నాయి చూడండి.
సరే
వాళ్ళ అమ్మగారు కేకండి.
అమ్మా.
భోంచేస్తారా?
సార్ మీరు కొంచెం సార్ ఓకే ఒకసారి చూడండి సార్. ఓకే సార్ సార్ ఒకసారి చూడండి. రెడీ స్మైల్ సార్ ఒకసారి చూడండి సార్ స్మైల్ వస్తుంది. Okay sir.
మీ అమ్మాయిలు తినే.